ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా యొక్క జీవిత చరిత్రము 3వ అధ్యాయము. అప్పటి నిజాం పరిపాలనలో ప్రస్తుత మహారాష్ట్ర గల జాంబవావి అనే గ్రామంలో కేశవరావు అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. ఈయన భార్య మహాపతివ్రత. వీరిద్దరూ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు. చాలా కాలం వీరికి పిల్లలు పుట్టని కారణం చేత ప్రతినిత్యం వీరు పుత్ర సంతానం కోసం శ్రీ వెంకటేశ్వరుని విశేషంగా ప్రార్థించేవారు. ఒకనాడు ఆ స్వామి కేశవరావుకు కలలో దర్శనమిచ్చి పూర్వము కాశీలో అనేక పుణ్యకార్యాలు చేసిన పవిత్రుడైన రామానందయోగి వారికి త్వరలో కుమారుడుగా జన్మించునని చెప్పెను. కొంతకాలమునకు కేశవరావు భార్య గర్భవతి అయ్యెను. నెలలు నిండుతున్న కొద్దీ కేశవరావు ఆమెకు అనేక ఆధ్యాత్మిక గ్రంథాలు చదివి వినిపిస్తూ అష్టాంగ యోగాలను, ఆత్మజ్ఞానాన్ని సవివరంగా బోధిస్తూ వచ్చాడు. గర్భంలో ఉన్న శిశువుకు తల్లి ద్వారా జ్ఞానం అందించడానికి చేసిన కృషి అది. నెలలు నిండి ఆ పుణ్యాత్మురాలు ఒక శుభముహూర్తాన చక్కని బాలుని ప్రసవించెను. ఆ బాలునికి గోపాలరావు అని పేరు పెట్టి అనేక రకాలైన విద్యలు అత్యంత శ్రమకోర్చి నేర్పించారు ఆ తల్లిదండ్రులు. యుక్త వయస్సు రాగా యోగ్యురాలైన తగిన కన్యను చూసి వివాహం జరిపించారు. గోపాలరావు యుక్తి, శక్తి, ఓర్పు, నేర్పు గలవారు. అన్నింటికీ మించి పరోపకారం, సేవాభావాలు గలవారు. తన బలపరాక్రమాలచే పీష్వాలను మెప్పించి జింతూరు అను పరగణను జాగీరుగా పొంది ప్రజలను కన్న బిడ్డల వలె ప్రేమించి పాలించెను. తన నివాసమును తన ప్రాంతానికి కేంద్రముగా ఉన్న సేలు అనే గ్రామానికి మార్చి దానిని ఎంతో అభివృద్ధి గావించెను. తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన వెంకటేశ్వర భక్తే ఆయనకు అంతులేని ఆస్తి. అప్పుడప్పుడు ఆయనకు వెంకటేశ్వరుడు ప్రత్యక్షమవుతూ ఉండేవాడు. ఆయన తన కోటలోనే ఒక ఆశ్రమాన్ని స్థాపించి ఎంతోమందికి ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రసాదించారు. ఒకనాడు ఆయన తన కోట మీద సాయంత్రం పూట చల్లటి గాలిలో విహరిస్తూ ఉండగా యుక్త వయస్కురాలైన ఒక స్త్రీ స్నానము చేయటానికి బట్టలు ఊడతీసుకుని నగ్నంగా ఉండడం చూసి మనస్సు చలించగా తన మనోవికారానికి కారణమైన కళ్ళలో సూదులు గుచ్చుకొని కంటి చూపు పోగొట్టుకుంటారు. కంటి చూపు లేని కారణంగా పరిపాలనా బాధ్యతల్లో సరిగా పాల్గొనలేకపోతారు. జమీందారీ వ్యవహారాలు చూసే సన్నిహితులు కోరికపై ఒకసారి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యేక పూజ ఏర్పాటు చేసి ఆ స్వామి అనుగ్రహం వలన పోయిన కంటి చూపును తిరిగి పొందగలుగుతారు. ఆనాటి నుంచి శ్రీ వెంకటేశ్వరుని దాసుడు ఈయన అనే భావనతో వెంకూసాదాస్ అనే మారుపేరుతో పిలువబడుతూ ఉండేవారు. రాను రాను వెంకూసాగా ఆయన పేరు స్థిరపడిపోయింది. దయాదాక్షిణ్యములకు, నిరుపేదలకు ఆదరించడంలో మంచి పేరు తెచ్చుకున్న ఈ వెంకూస దగ్గరకు రోషన్ షా భార్య 4 ఏండ్ల నిండిన ఆ బాలుణ్ణి తీసుకొచ్చి అప్పగించాలని ఆలోచన చేయగా ఆయన అప్పుడు తీర్థయాత్రలకు చేస్తూ ఉన్నాడని తెలుస్తుంది. వెంకూసాకు మతభేదం లేదు, కులభేదం లేదు, జాతి వివక్షత లేదు. కేవలం మానవతావాది ఆయన. అందువలన తీర్థయాత్రలు చేస్తూ హిందూ దేవాలయాలనే కాక మహమ్మదీయుల దర్గాలను, గురుద్వారాలను కూడా దర్శిస్తూ అహ్మదాబాద్లో గల పావ్ఖానీ దుర్గాను సమీపించగానే ఆశ్చర్యకరముగా ఆ దర్గా నుండి కొన్ని మాటలు వెంకూసాను ఉద్దేశించి ఇలా వినిపిస్తాయి. సలాం అలేకుం మహారాజ్, నీవు కారణజన్ముడవు. నీవు నివసించే సేలు గ్రామమునకు 100 మైళ్ళ దూరంలో గల మన్వార్త్ అనే గ్రామంలో లోకోద్ధరణకు పుట్టిన అల్లా ఒక సాధువైన ఫకీరు ఇంట్లో పెరుగుతున్నాడు. నీవు తిరిగి వెళ్ళిన తరువాత నీ దగ్గరకు వస్తాడు. ఆ బాలునికి నీవు గురువై అన్ని విద్యలు నేర్పించాలి. ఇక ఇది దైవకార్యం. నీ పెంపకంలో ఆ బాలుడు పెరిగి పెద్దవాడే జగద్గురువు అవుతాడు. తాను చేయవలసిన తీర్థయాత్రను త్వరగా ముగించుకుని సేలు చేరగానే రోషన్ షా భార్య తాను పెంచుతున్న బాలుడిని తీసుకొచ్చి వెంకూసాకు అప్పచెబుతుంది. అలా తన 5వ ఏట బాబా వెంకూసా దగ్గరకు చేర్చబడతారు. రోషన్ షా బాబాకు మజీదా అనే పేరు పెట్టినట్లుగాను వెంకూసా దగ్గర కూడా అదే పేరుతో పిలువబడినట్లుగా కొన్ని ఆధారాలు దొరుకుతున్నాయి. వెంకూసా బాలునికి చిన్నతనంలోనే సమస్త ఆధ్యాత్మిక విద్యలు నేర్పారు. సహజ దైవత్వంతో పుట్టిన ఆ బాలుడు అచిరకాలంలోనే అన్ని విద్యల్లో ఆరితేరాడు. ఆ బాలుడు వెంకూసా యొక్క ఆశ్రమంలో పెరిగి పెద్దవాడవుతున్నాడు. వెంకూసా ఆ బాలుని తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి ఆదరించేవారు. ఇది అక్కడి వారందరికీ నచ్చక వారు ఆ బాలుని యందు అసూయ ద్వేషాలను పెంచుకున్నారు. ఆ ఆశ్రమంలో ఉన్న కాలంలో వెంకూస అప్పుడప్పుడు ఆ బాలుణ్ణి తన వెంట ఇతర గ్రామాలకు తీసుకువెళుతూ ఉండేవారు. అలాగే 1842 వేసవికాలంలో ఒకసారి ఇద్దరూ షిరిడీ గ్రామానికి వచ్చారు. 7 రోజులు ఆ గ్రామంలో ఉన్నారు. బాయిజాబాయి ఇంట్లో భోజనం చేసి రాత్రులందు ఊళ్ళో గల చిన్న గుళ్లలో నిద్రించారు. అంటే బాబా మొట్టమొదటి షిరిడీ ప్రవేశించినది 1842లో. మొట్టమొదటిగా ఆహారం పెట్టిన కారణం చేతనేమో బాబా తరువాత కాలంలో బాయిజాబాయికి బాగా దగ్గరై అక్క అని కూడా సంబోధించారు. ఇదే విధంగా నానావళితో కూడా ముందుగానే ఆ బాలుడికి పరిచయం ఏర్పడుతుంది. నానావళి వయసులో బాబా కన్నా చిన్నవాడు. నానావళి అనే ఒక మహాత్ముని సమాధికి ఔరంగాబాదు ప్రాంతంలో సేవ చేస్తూ ఉండేవాడు.
అందువలన అతనికి నానావళి అనే పేరు స్థిరపడిపోయినది. వెంకుసాతో కలిసి పర్యటన చేస్తున్న కాలంలోనే మొట్టమొదటిసారిగా బాబా నానావళుల యొక్క కలయిక 1849లో జరుగుతుంది. నానావళి బాబాను ఒక చిన్నతనంలోనే మామ అని పిలిచేవారు. సూఫీ మతస్థుడైన ముస్లిం ఫకీరు రోషన్ షా ఇంట్లో పెరిగి హిందూ మతస్థుడు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడైన వెంకుసాదాస్ చేతుల మీదుగా పెరిగిన ఆ బాలుడి హిందూ మహమ్మదీయ మతాలలోని మౌలిక సిద్ధాంతాలతో పాటు రెండు మతాలలో గల మూఢాచారాలను కూడా బాగా అవగాహన చేసుకోగలిగాడు. వెంకూస హిందూ మతస్థుడే అయినా రెండు మతాలలోని మహాత్ములను, వారి సమాధులను తాను వెంట ఉండి స్వయంగా ఆ బాలునికి చూపించి వారి వారి బోధనలను, సిద్ధాంతాలను వివరించి చెప్పేవారు. కాలచక్రం తిరుగుతూ ఉన్నది. కారణజన్ముడైన పిల్లవాడు శివ అంశతో పుట్టిన ఆ బాలుడు త్వర త్వరగా ఆది భౌతిక, ఆధ్యాత్మిక, ప్రాకృతిక, శారీరక జ్ఞానాలను క్షుణ్ణంగా అవగాహన చేసుకున్నాడు. పంచభూతముల తత్వాలను, అష్టదిక్కుల యొక్క అవసరాలను అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతున్నాడు. ఈ చరాచర సృష్టికి మూలమైన దివ్య శక్తిని దర్శించగలుగుతున్నాడు. శరీరంలో గల ప్రాణం, ఆత్మ, మనస్సు, బుద్ధి, అహంకారం వీటి అస్తిత్వాన్ని గుర్తించగలుగుతున్నాడు. ఇంద్రియాలకు వీటికి గల సంబంధాన్ని పూర్తిగా గ్రహించి దేనితో ఇంకో దానికి అరికట్టాలో, శరీరంలో గల దివ్యశక్తిని ఎలా అదుపులో ఉంచి ఆజ్ఞాపించగలగాలో నేర్చుకున్నాడు. కళ్ళలో దివ్య తేజస్సు, మాటల్లో స్థిరత్వం, చేతలలో నిశ్చలత్వం, ఆలోచనలో పూర్ణత్వం నిండి తొణికిసలాడుతున్నాయి ఆ బాలునిలో. వెంకూస ఆనందానికి అవధులే లేవు. తాను చూస్తూ ఉండగానే తన చేతుల మీదుగా పెరుగుతున్న ఆ బాలుడు అద్వితీయ మానవాతీత శక్తియుక్తులతో నిండిన దివ్య శక్తితో ప్రకాశించడం చూసి అప్పుడప్పుడు ఆనంద బాష్పాలు కళ్ళ నుండి కన్నీరుగా కారుతూ ఉంటే నిశ్చేష్టుడై ఆ బాలుడు వైపు చూస్తూ ఉండిపోయేవారు. పగలు రాత్రి ఆ పసివాడిని తన వద్దే ఉంచుకునేవారు. ఒక్క క్షణం అయినా అతనిని విడిచి ఉండటానికి సహించగలిగేవారు కారు. అతనికి స్నానం చేయించడం, బట్టలు తొడగడం, ఆహారం పెట్టడం, నిద్రపుచ్చడం లాంటి పనులన్నీ తాను స్వయంగా చేసేవారు. రాత్రి పడుకునేటప్పుడు కూడా తనతోనే పడుకోబెట్టుకునేవారు. ఏనాడైనా ఇతర పనులు ఎక్కువగా ఉండి ఆ పనులన్నీ తాను స్వయంగా పిల్లవానికి చేయకపోతే వెంకుసాకు ఆ రోజు మనసంతా బాధగా, ఆందోళనగా, అశాంతిగా ఉండేదట. ఇది ఆ బాలుని యందు వెంకుసాకు కలిగిన సహజ ప్రేమో లేక భగవంతుడు స్వయంగా పక్కన ఉన్నప్పుడు పొందే ఆకర్షణో సామాన్యులమైన మనకేమి అర్థమవుతుంది? ఏది ఏమైనా సాక్షాత్తు కైలాసవాసుడైన పరమశివునికి గురువుగా, రక్షకునిగా, సహాయకునిగా, తల్లిగా, తండ్రిగా, సర్వస్వంగా తయారైన వెంకుస జీవితం ధన్యం.
ఆయన రూపం మనకు తెలియకపోయినా మన సాయికి సర్వస్వం తానే అయిపించిన పుణ్యాత్ముని పాదాలకు ఒక్కసారి మన మనస్సులోని నమస్కరిద్దాం. సాయిని తీర్చిదిద్ది ప్రపంచవ్యాప్తముగా గల కోట్లాది భక్తులను అందించిన ఆ మహాత్మునికి రెండవసారి నమస్కారం చేద్దాం. సాయి మనందరికీ సమర్థుడైన సద్గురువు. అలాంటి మన గురువేకే గురువై నిలిచిన అదృష్టానికి గాను మూడవసారి కూడా కృతజ్ఞతాపూర్వకంగా భక్తితో ఆయనకు నమస్కరిద్దాము. వెంకూస ఆ బాలుని విశేష శ్రద్ధతో పెంచడం వలన ఆశ్రమవాసులందరికీ ఆ బాలుని యందు ప్రేమానురాగాలు పెరగడానికి బదులుగా ఈర్ష్యా ద్వేషాలు బలంగా పాదుకుపోవడానికి ముఖ్య కారణంగా మారింది. మాయాశక్తి ప్రభావం అంత బలీయమైనదేమో. సాక్షాత్తు భగవంతుడే స్వయంగా పుట్టిన బలీయమైన ఈ మాయాశక్తి కోరికలు చిక్కక తప్పలేదంటే ఇక సామాన్యులమైన మనమందరం మాయకు దాసులు కావడం అనివార్యం. ఈ బాలునికి విద్యా రహస్యాలు, ఆధ్యాత్మిక బోధలు చేస్తున్న సమయాలలో ఆశ్రమం మిగిలిన వారంతా వాతావరణాన్ని కలుషితం చేసే విధంగా అనవసరపు అడ్డదిడ్డమైన ప్రశ్నలు, సంభాషణలతో వెంకూస దృష్టిని మళ్లిస్తూ ఉండేవారు. ఇలాంటి ఇబ్బందులు తరచూ ఉండడం వలన విద్యాబోధన సరిగ్గా సాగదని భావించి వెంకూస ఈ బాలుడిని అడవికి తీసుకువెళ్తాడు. అక్కడ ప్రశాంత వాతావరణంలో 6 నెలలకు పైగా తనకు తెలిసిన శక్తి సమస్త విద్యలు, జ్ఞానం, ప్రపంచ పోకడలు, మానవ మనసు యొక్క మర్మాలన్నిటినీ పూర్తిగా బోధిస్తూ ఉంటారు. వెంకూస వారసులు, శిష్యులు కొందరు కలిసి వీరి ఆచూకీ తెలుసుకుని తిరిగి ఆయనను సేలు తీసుకువెళ్లాలనే ప్రయత్నంలో కొంతమందిని ఆ పనిపై పంపుతారు. వారు మొత్తం మీద వీరిద్దరూ ఉన్న చోటు తెలుసుకోగలుగుతారు. అలా వాళ్ళు తమ ఉనికి గుర్తించినట్లు వెంకూస కూడా గ్రహిస్తారు. అజ్ఞానం పూర్తిగా తొలగని అహంభావంతో ఉన్న వాళ్ళు గనుక తన వారసులు ఈ బాలునికి ఏదైనా అపకారం కూడా తలపెడతారని ఊహిస్తారు. ఆలస్యం చేయకుండా తనకున్న కొన్ని శక్తులను ఆశ్వయుజ శుద్ధ దశమి నాడు శాస్త్రోక్తంగా ఆ బాలునికి దారపోస్తారు. 16 సంవత్సరములు నిండుతున్న ఆ చిరు వయస్సులోనే దివ్య శక్తులతో పూర్ణ రూపుడుగా కనబడుతుంటాడు ఆ బాలుడు. దైవ నిర్ణయం ప్రకారం తన వంతు పనిని తాను నిర్వహించానని, త్వరలోనే తామిద్దరు విడిపోవలసి ఉంటుందని కూడా హెచ్చరిక చేస్తారు ఆ బాలునికి. తన జీవిత పరమార్థం నెరవేరింది కాబట్టి ఇక తాను సమాధి అవుతానని కూడా సూచన చేస్తారు వెంకూస. శాస్త్ర ప్రకారం గురువు సమాధి అవడం శిష్యుడు చూడరాదు. నీవు తిరిగి సేలు పరిసర గ్రామాలకు వెళ్తే ఈర్ష్యాద్వేషాలతో అక్కడి వారు నీకు హాని కలిగించే ఏర్పాట్లు చేస్తారు. అలాంటి అశాంతిలో నీవు సాధనా మార్గంలో ప్రశాంతంగా గడపలేవు. ఇంకా నేను నీతో కలిసి ఉన్నా నా వాళ్ళు మనలను వెంటాడుతూనే ఉంటారు. కాబట్టి ఇక మనిద్దరం విడిపోవడం తప్పదని సమాధానపరుస్తారు.
మిగిలిన శక్తులన్నిటినీ పూర్ణిమ రోజున ఆ బాలునికి దారపోసి వెంకుస సేలు తిరిగి వెళ్ళడానికి, ఆ బాలుడు గోదావరి నది తీరంలో ముందుకు సాగి వెళ్ళడానికి కూడా నిశ్చయమవుతుంది. వీరిద్దరి ఉనికిని తెలుసుకున్న వార్తాహరులు విషయాన్ని సేలుకు చేరుస్తారు. అక్కడి నుండి వెంకుస వారసులు వెంటనే వచ్చి రహస్యంగా ఒకరోజు వీరిద్దరి దినచర్యను గమనిస్తారు. ఆ బాలుని కోసమే ఆస్తిని, కుటుంబాన్ని, ఆశ్రమాన్ని వదిలి వెంకుస వచ్చారు. కాబట్టి రహస్యంగా బాలుని మాయం చేసి తీసుకుపోతే తప్పక తిరిగి తమ గృహానికి చేరతాడనే పిచ్చి ఆలోచనతో వారు రహస్యంగానే ఉండి బాలుడిని ఎత్తుకుపోవాలని ప్రయత్నిస్తారు. వారి మనస్తత్వం ప్రకారం ఇలాంటి ప్రయత్నం ఏదో చేయవచ్చనే ఆలోచనతో ఉన్న వెంకుస జాగ్రత్తగా ఒక్క క్షణం కూడా బాలుని వదిలి ఉండరు. తీసుకువెళ్ళడానికి వీలు పడడం లేదు కాబట్టి ఆ రహస్యంగా అతన్ని చంపివేస్తే అప్పుడైనా గత్యంతరం లేక తిరిగి వెంకుస ఇంటికి చేరుకుంటారనే ఆలోచనతో ఆ రాత్రికి హత్యా ప్రయత్నానికి ఏర్పాట్లు చేసుకుంటారు. అది చతుర్దశి నాటి రాత్రి. తెల్లవారితే పూర్ణిమ. వెంకుస 16 సంవత్సరంల ఆ బాలుడు ఇద్దరూ విడిపోయి చెరొక దారి వెళ్ళిపోవటానికి నిర్ణయించుకున్న రోజు. ఈ విషయం పాపం వెంకుస బంధువులు తెలియదు కదా. పండు వెన్నెలలో వాళ్ళు హత్యా ప్రయత్నానికి కావాల్సిన ఏర్పాట్ల గురించి ఆలోచిస్తున్నారు. కర్రలు, కత్తులు లాంటి గట్టి ఆయుధాలు ఏమీ లేవు. ఆఖరికి దగ్గరలో పెద్ద కొండరాళ్ళు లాంటివి కూడా లేవు. చూస్తుండగానే అర్ధరాత్రి అయిపోయింది. అప్పటి వరకు అనేక విషయాలు బోధిస్తూ ఉంటారు వెంకుస. కొద్ది క్షణాల తర్వాత ఇద్దరూ ప్రక్కపక్కనే పడుకుని నిద్రపోవడానికి సిద్ధమవుతారు. మన కథానాయకుడైన బాలుడు నిశ్చల భావంతో నిద్రపోతూ ఉంటాడు. వెంకుసాకు నిద్ర రాదు. అంతులేని ఆలోచన తరంగాలా విహరిస్తూ ఉంటాడు. అటు హత్యా ప్రయత్నంలోని వాళ్లలో ఒకడు ఆలస్యం చేయరాదని దగ్గరలోనే ఉన్న బాగా కాలి గట్టిగా ఉన్న పెద్ద సైజు ఇటుకరాయిని తీసుకొని బాలుని తలపై గట్టిగా కొట్టి ఒక దెబ్బతోనే ప్రాణం పోయేలా చేయాలని అడుగులు ముందుకు వేస్తుంటాడు. నిద్ర రాక ఆలోచన తరంగాల్లో నుంచి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు వెంకుస. అప్పటికే రాయి బాలుని తలపై చేరడానికి సిద్ధంగా ఉన్నది. పట్టరాని ఆవేశంతో కళ్ళెర్ర చేసి ముందు తన తలను అడ్డంగా పెడతారు. ఇటుకరాతి దెబ్బ వెంకుస నుదుటిపై బలంగా తగలడం వలన నుదురు చిట్లి రక్తం చిందరవందరగా పడుతుంది. అంతకు ముందే కాలరుద్రుని వలె మండుతున్న కోపం ఆ దెబ్బ వలన కలిగిన బాధతో మరింత ఉధృతమై శాపవాక్యాలుగా ఆ పుణ్యపురుషుని నోటి నుండి బయటకు వస్తాయి. ఆ మహాత్ముని వాక్కుల ప్రభావం చేత ఇటుకరాయితో కొట్టినవాడు మరుక్షణంలోనే మరణిస్తాడు. కేవలం కొన్ని క్షణాలలోనే జరిగిన ఈ సంఘటనలన్నీ నిద్ర నుంచి వెంటనే మేలుకున్న ఆ బాలుడు కూడా గమనిస్తాడు.
హత్యా ప్రయత్నంలో పాల్గొని దూరం నుంచి చూస్తున్న ఇంకో ఇద్దరు ఆ కోపాగ్నిలో తాము కూడా బలి కాకుండా దూరంగా పారిపోతారు. వెంకుస నుదుటిపై నుంచి కారుతున్న రక్తాన్ని ఆ పిల్లవాడు తన అంగీ నుంచి గుడ్డను చింపి తుడుస్తాడు. మాటలకందని మౌన ప్రేమానురాగాలు ఆ గురు శిష్యుల మధ్య రాజ్యమేలుతూ ఉన్నాయి. మాటలు లేవు గాని మనసులు మాత్రం ఏకమవుతున్నాయి. నా ప్రాణాలు పోయినా సరే నిన్ను ఈ లోకానికి గురు రూపంలో అందించి తీరుతాను, అదే నా జీవిత లక్ష్యం అన్నట్లుగా వెంకుస హృదయం తృప్తి పడుతూ ఉంటే, నా ప్రాణాన్ని రక్షించడం కోసం తన ప్రాణాన్ని అడ్డుపెట్టిన గురుదేవునికి ఏమిచ్చి నేను రుణం తీర్చుకోగలను అన్నట్లుగా బాలుడి హృదయం ప్రతిధ్వనిస్తున్నది. ఈ విధంగా గురు శిష్యుల హృదయాలు ఏకమవుతున్నాయి, భావాలు ఏకమవుతున్నాయి, ప్రేమానురాగాలు ఏకమవుతున్నాయి. శరీరాలు వేరువేరుగా ఉన్నా హృదయాలు మాత్రం మాటల కందని మౌన శిఖరాలపై ఏకమై తన్మయత్వంలో ఆనంద తరంగాల్లో తేలియాడుతున్నాయి. అది నిజమైన గురు శిష్యుల అనుబంధం. వీరి ప్రేమానురాగాలను తనివి తీరా చూసిన ఆకాశంలోని చంద్రుడు ఈ వార్తను బహుశా సూర్యునికి చెప్పాడేమో. పాపం సూర్యుడు త్వర త్వరగా ప్రయాణమై వస్తున్నట్లుగా ఉన్నాడు. తూర్పున ఎర్రని వెలుగురేఖల జీరలు ఆకాశంపై కనబడుతున్నాయి. అది గమనించిన వెంకూస ముందుగా అనుకున్న ప్రకారం తమ తమ ప్రయాణాలు సాగించవలసిన సమయం దగ్గర పడుతున్నది కాబట్టి ఇంకా మిగిలిన కొన్ని శక్తులను ధారపోయుట కొరకు గబగబా ఇద్దరు స్నానం చేస్తారు. దగ్గరలోనే ఉన్న నల్ల ఆవు పాలను పితికి సూర్యుని ఎర్రని కిరణాల తేజస్సులో అతి ముఖ్యమైన తన వద్ద మిగిలిన శక్తులన్నిటినీ బాలునికి ధారపోసి వెంటనే శాపగ్రస్తుడై చనిపోయి పడి ఉన్నవాడిని బ్రతికించమని ఆదేశిస్తారు. ఆ బాలుడు గురువుగారి కుడి పాదం బొటన వ్రేలును కడిగిన నీటిని మంత్రించి చల్లడం వలన చనిపోయిన మనిషి బ్రతుకుతాడు. అతడు తాను చేసిన హత్యా ప్రయత్నాన్ని సిగ్గుపడి క్షమించమని కోరతాడు. తన వద్ద గల కొన్ని విలువైన ఆభరణాలను బహుమతిగా శిష్యునికి ఇవ్వబోతారు వెంకుస. అవి తనకు వద్దని, తన ప్రాణాన్ని కాపాడి తనకు బదులుగా ఏ ఇటుక రాయి దెబ్బకు ఆయన తిన్నారో ఆ రాయిని తన ప్రసాదంగా ఆశీర్వదించి ఇవ్వమని పిల్లవాడు గురువును ప్రార్థిస్తాడు. శరీరం అంతా పులకించిపోగా శిష్యవాత్సల్యం పెల్లుబికి రాగా ఆనంద బాష్పాలు కళ్ళ నుంచి జలజల రాలుతూ ఉండగా గురువు శిష్యుణ్ణి ఆశీర్వదించి ఇటుకరాయిని అతడి చేతులతో ఉంచుతూ, నా వలనే ఇది కూడా నీకు తోడుగా నీడగా నీ జీవిత భాగస్వామిగా ఉంటుందని అనుగ్రహిస్తారు. బాలుడు మళ్ళీ గురువుకు చేతులు జోడించి, మీరు అనుగ్రహిస్తే మీ రక్తంతో తడిసిన ఆ గుడ్డ ముక్కను కూడా మీ ఆశీర్వాదంతో నాకు ఇవ్వండి, దానిని మీ గుర్తుగా నేను దాచుకుంటాను అంటాడు. శిష్యుని ప్రేమకు చెలించిపోయిన వెంకూస వెంటనే ఆ గుడ్డ పిలికను అతడి తలపై కట్టి, ఇది నీకు సర్వత్రా సర్వకాల సర్వావస్థలందు రక్షగా ఉంటుందని ఆశీర్వదిస్తారు. గోదావరి నది ఒడ్డునే నడుచుకుంటూ కొద్దిగా ముందుకు వెళ్ళమని ఎక్కడ తన మనసుకు ప్రశాంతత కనిపిస్తే అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకోమని, స్త్రీకి ధనానికి దూరంగా ఉండమని శిష్యుని ఆదేశించి చనిపోయి బ్రతికిన తన రక్త సంబంధీకునితో కలిసి వెంకూస శీలుకు ప్రయాణమవుతారు. 1854 సంవత్సరం మార్గశిర పౌర్ణమి నాటి ఉదయాన్నించి 3 రోజుల పాటు గోదావరి నది ఒడ్డున ప్రయాణించిన తరువాత ఆ బాలుడు కోపర్గాం అనే గ్రామానికి చేరుకున్నాడు. ఒక్కరోజు అక్కడ విశ్రమించి తిరిగి తన ప్రయాణాన్ని షిరిడీ గ్రామం వైపు సాగించి సాయంత్రానికి షిరిడీ చేరుకున్నారు. ఎవరి దగ్గర వెళ్ళి ఆశ్రయించడం ఇష్టం లేక ఊరి వెలుపల గల పెద్ద వేప చెట్టు నీడన ఉండడం మొదలుపెట్టాడు. ఓం శాంతి శాంతి శాంతి. మూడవ అధ్యాయం సంపూర్ణం.